సుమేష్ చూడు ఇట్లా.
హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు అని అడుగు. అడుగమ్మా, అడుగు. అడిగితే కదా ఎలా ఉన్నారు.
అడుగు, చెప్పు, హాయ్ చెప్పు.
చూడు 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 చూడు.
ఒకసారి చూడు.
మూడు బాగాలేదు ఇప్పుడు. బైక్ కావాలి మా అబ్బాయికి. బైక్ కావాలి.
ముగ్గురు.
మేము జొన్నవాడకు వచ్చాము. దర్శనం అయిపోయి కూర్చున్నాము. ఎక్కడ వస్తే అక్కడ అన్నమాట వీడియోలు తీసుకోవాలి మనం. ఎండ అదిరిపోతుంది ఈరోజు బాగా. హాయ్ హాయ్ చూస్తున్నాడు చూడు, వాడు వచ్చేది పనిగా చూస్తున్నాడు ఫోన్ సాయి కదా.
ఏం కనిపిస్తుంది?
నీ కొడుకు కనిపిస్తున్నాడు ఫోన్లో.
సాయంత్రం కూడా ఉంటారేమో జనం.
సాయంత్రం ఇంకా ఎక్కువ ఉంటారు, ఇంకా ఎక్కువ మంది వస్తారు.
ఎన్నింటి దాకా ఉంటుందమ్మా సాయంత్రం?
ఉంటుంది 11 దాకా ఉంటుంది.
తోయకుండా చూడనిస్తున్నారులే ముందు.
అంటే నిద్రలు చేస్తారుగా ఇక్కడ వచ్చి, అందుకని ఉంటుంది.
ఏమా?
అది ప్యాడ్ తెచ్చుకున్నావు కదా, దీనిలో ఉంది రాసుకో. తీసినా ప్యాడ్.
ప్యాడ్ తీసుకో.
హ్యాపీగా ఉండడం నేర్చుకో సోనా.
ఇది వాడికి లేదులే నాన్న,
దాని గురించి ఎంతసేపు ఆలోచిస్తావు?
ఇది నువ్వు తీసుకో. నువ్వు పెద్దోడివి కదా.
లేదు, ఏడిస్తే వస్తుందా?
తెలియలేదులే మరి, ఇవ్వలేదు నాన్న.
కలర్ మారండి బాగా.